Kavali rural మండలంలోని తుమ్మలపెంట పంచాయతీ పరిధిలో ఉన్న రెడ్డిపాళెం గ్రామం వైసీపీ పార్టీకి కంచుకోటని కావలి MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. శనివారం MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తుమ్మలపెంట పంచాయతీలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, ఈ గ్రామానికి తాగునీటి సమస్య పరిష్కారం కోసం పైప్ లైన్ ఏర్పాటు చేశామని, అలాగే రోడ్లను కూడా వేయడం జరిగిందని వివరించారు. మరికొన్ని సమస్యలను కూడా పరిష్కరించామని ఈ సందర్భంగా ప్రజలకు గుర్తు చేశారు. రాబో ఎన్నికల్లో మరోసారి వైసీపీ పార్టీని ఆదరించాలని కోరారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలిపించాలని ఈ సందర్భంగా ప్రజలకు పిలుపునిచ్చారు.
ప్రతి ఒక్కరు కూడా ఈరోజు జగనన్న ఇస్తున్న ప్రతి ఒక్క పథకాన్ని కూడా అందుకోవడం జరిగింది. అదేవిధంగా మీ బిడ్డలు చదువుకునే దానికి జగనన్న ఏ విధంగా చేస్తున్నాడో కూడా ఒక్కసారి ఆలోచించండి. అంతేకాకుండా ఈ గ్రామంలో మీకు సంబంధించి వాటర్ లైన్ వేయించడం జరిగింది, రోడ్స్ వేయించడం జరిగింది. అదేవిధంగా మేమంతా కూడా కోరుకునేది ఈ గ్రామం ఎక్కువగా కూడా ఆకుకూర వేసి జీవనాధారం చేస్తూ ఉంటారు. తప్పకుండా మీకు ఎప్పుడు కూడా మంచి జరగాలని మేమంతా కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా మీకు ఏ సమస్యనా కూడా తప్పకుండా ఈ రెడ్డిపాలెంలో మీకు తీర్చేదానికి ఎప్పుడు కూడా ముందుంటాం. ఎందుకంటే ఇది వైఎస్ఆర్సీపీకి కంచుకోట కాబట్టి తప్పకుండా మీకు ఏ సమస్యనా కూడా తప్పకుండా మేమంతా కూడా బాగా కష్టపడి జగనన్నని ఈ రాష్ట్రానికి మళ్ళా ముఖ్యమంత్రి చేసుకునే దాంట్లో ప్రథమ పాత్ర పోషించాలని మా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. రాబోయే ఎన్నికల్లో పెద్దగా గౌరవనీయులు విజయసాయన గారు మనకి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. విజయసాయనని మంచి మెజార్టీతోటి జగనన్నకి కానుకగా ఇవ్వాలని మీ అందరూ కూడా కోరుకుంటూ, అదేవిధంగా మీ అందరి ఆశీస్సులతోటి 2014, 19 రెండు ఎలక్షన్స్ కూడా నన్ను గెలిపించడం జరిగింది. మళ్ళా మూడోసారి హ్యాట్రిక్గా జగనన్న ఆశీర్వాదంతో, మీ ఆశీర్వాదంతో మరి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. కాబట్టి తప్పకుండా మీరు కూడా మంచి మెజార్టీతోటి నన్ను కూడా గెలిపించి జగనన్నకి కానుకగా ఇచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దాంట్లో తప్పకుండా మేము ఎప్పుడు కూడా ముందుంటామని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you.